Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినము దేవుడు మనకిచ్చిన కృపావార్త లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము పదహైదవ వచనము. వారు సంభాషించుచు ఆలోచించుకొనుచుండగా యేసు తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను. దేవుడిచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ప్రభువైన యేసు పునరుత్థానుడైన తర్వాత జరిగినటువంటి ఒక అద్భుతమైన సన్నివేశములలో ఇది కూడా ఒకటి. మనము మగ్దలేనే మరియ గురించి చదివాము, విన్నాము, మనకు చాలా తెలుసు ఆమెకు ఏ విధంగా ప్రభువు ప్రత్యక్షమయ్యాడో. అదేవిధంగా ఈ ఇద్దరు శిష్యులు వారు యెరూషలేమునకు ఆమడ దూరంననున్న ఎమ్మాయు అను ఒక గ్రామమునకు వెళ్తూ ఉన్నారట. అంటే వారు ఆ మూడు రోజుల నుంచి జరుగుతున్నటువంటి సంఘటనలన్నీ కూడా విన్నారు, చూశారు. వారు కూడా దేవుని శిష్యులే. అయితే వారు ఈ పదకొండు మంది శిష్యులలో నుంచి శిష్యులు కాకుండా మిగిలిన ఇంకా చ చాలామంది ఆయన శిష్యులుగా ఉన్నారు కదా, వాళ్ళలో వీరు కూడా ఉన్నట్లున్నారు. మరి వారికి ఎంత దేవుని దేవుడు అంటే ఎంత అపేక్ష ఉన్నదో, ప్రభువైన యేసు అంటే ఎంత అపేక్ష ఉన్నదో, అందువల్లనే వారు ఆయనను మిస్ అవుతూ ఎంత బాధపడుతూ ఉన్నారో. అంతేకాకుండా వారు ఒక మన ఇంట్లో ఒక ముఖ్యమైన ఒక ఇంటి పెద్ద మర మరణిస్తే మన జీవితంలో ఎలా ఉంటుందో, మన కుటుంబంలో ఎలా ఉంటుందో, మనం ఎలాంటి కన్ఫ్యూజన్లో ఉంటామో, ఎలాంటి ఆందోళనలో ఉంటామో, ఎలాంటి ఒక రకమైనటువంటి నిరాశతో కృంగుదలతో ఉంటామో, ఆన్ మరి అంతా అంటే అయోమయంగా ఎలా ఉంటామో అదంతా కూడా మనకు ఇక్కడ వీరి జీవితంలో కనిపిస్తుంది. ఎమ్మాయు అనే గ్రా అనే పేరుకు అర్థము అయోమయం అంట. మరి నాకు కూడా నేను దైవ సేవకుల ద్వారా విన్నాను. మరి అలాంటి అయోమయమైన పరిస్థితులలో వాళ్ళు ఉన్నారు. అయోమయమైనటువంటి ఆ జీవితాలతో, ఆ పరిస్థితులలో, ఆ మానసిక స్థితిలో వారు ఒక విధమైనటువంటి ఆందోళనతో ఉంటూ ఉన్నారు. వారు యెరూషలేం నుంచి వారి గ్రామానికి వెళ్తూ ఉన్నారు. అయితే వారు ఈ విషయాలన్నింటిని గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. దేవుడంట మనం మాట్లాడే మాటలకు చెవియొగ్గి వింటూ ఉంటాడంట. ఈ మాట మనము మలాకి ప్రవక్త అయిన మలాకి రాసిన గ్రంథంలో మూడవ అధ్యాయంలో పదహారవ వచనంలో చూస్తాము. అప్పుడు యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించెను అని రాయబడింది. అంటే మనం మాట్లాడుకుంటున్నటువంటి మాటలు ఎలా ఉంటున్నాయి, మనం ఎలా మనము భయభక్తులం కలిగిన వాళ్ళము, విశ్వాసులము అని చెప్పుకుంటూ ఉంటాము. అయితే మనం మాట్లాడుకునే మాటలు ఎలా ఉన్నాయో ఒకసారి మనం గమనించుకోవాలి. మనము ఇతరుల గురించి మాట్లాడుకుంటున్నామా? ఎవరిని గురించైనా వాళ్ళని కించపరుస్తూ మాట్లాడుకుంటున్నామా? లేకపోతే వాళ్ళ గురించి చెడుగా మాట్లాడుకుంటున్నామా? మరి పుకార్లు సృష్టించే రీతిగా మనం మాట్లాడుకుంటున్నామా? ఈ విషయాలన్నీ కూడా మనం గ్రహించుకోవాలి, గమనించుకోవాలి. దేవుడు వినే దేవుడై ఉంటున్నాడు. మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే ఆయన వినే దేవుడు, మన మాటలు ఆలకించే దేవుడు. ఆయన మన తన గురించి మనం ఏమన్నా మాట్లాడుకుంటున్నామేమో అని ఆయన చెవియొగ్గి ఆలకిస్తూ ఉంటాడు. మరి వీరు కూడా తాము ఎంతో దుఃఖభరితమైనటువంటి పరిస్థితులలో ఉన్నారు. మరి మూడు దినాల క్రిందట సిలువ సిలువ వేయబడినటువంటి యేసు సమాధిలో పెట్టబడ్డాడు. కానీ ఈ దినం కొంతమంది స్త్రీలు వాళ్ళ దగ్గరికి వచ్చారు. వాళ్ళు చెప్తూ ఉన్నారు, ఆయన లేడు, ఆయన కనిపించలేదు, ఆయన పునరుత్థానుడైనట్లుగా వాళ్ళు చూశారు. వాళ్ళు పునరుత్థానుడైనట్లుగా వాళ్ళు చూశారు. సమాధిలో ఆయన ఆయన బాడీ లేదు, ఆయన శరీరము, ఆ మృత శరీరము లేదు. మరి ఆయన బట్టలైతే విడివిడిగా ఉన్నాయి. శిష్యులందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తున్నారు. స్త్రీలైతే తాము నిజంగా చూసాము, దూతలు చెప్పారు అని ఇవన్నీ కూడా చెప్తూ ఉన్నారు. అయితే వాళ్ళు ఆ విషయాన్ని గురించి వాళ్ళు ఒక కన్ఫ్యూజన్కు గురయ్యారు. వారు మరి సమాధిలో ఆయన లేడు, స్త్రీలకేమో ఆయన లేచాడని దూత చెప్పినట్లుగా చెప్పారు. మరి ఇది నిజమా, ఇది కాదా, ఇది ఏంటి అసలు, ఏం జరుగుతుంది? ఆయనేమో ఒక గొప్ప దేవుడు, ప్రవక్త, మా కొరకు ఈ లోకానికి వచ్చిన మెస్సయ, ఆయన ఈ లోకంలో ఒక గొప్ప రాజ్యాన్ని స్థాపిస్తాడు, మేం మనమంతా సంతోషంగా ఉండవచ్చు అని అనుకున్నట్లున్నారు. వారి యొక్క ఆశలు నిరాశాభరితమైపోయాయి. వారు ఒక అంటే ఈ లోక సంబంధమైనటువంటి రాజ్యం గురించి ఆలోచించారు. మెస్సయ వస్తాడు, ఈ లోకంలో రాజ్యం స్థాపిస్తాడు అని తాము సంతోషంగా ఉంటామని అనుకున్నారు. అయితే వారికి ఆ విషయం, ప్రభువైన యేసుక్రీస్తుని గురించినటువంటి మర్మము వారికి అర్థం కాలేదు. కాబట్టి వారు ఆ విషయాలన్నీ ఆలోచించుకుంటూ ఉన్నారట. వాళ్ళు సంభాషించుకుంటూ ఆలోచించుకుంటున్నారు, ఇదై ఉండొచ్చేమో, ఇలా అయిండొచ్చేమో అని. వారిని దేవుడు ఎంతగా ప్రేమించాడంటే తానే దగ్గరకు వచ్చాడు. ఆయన ఎంత ప్రేమ కలిగిన దేవుడు కదా. ఆయన ఎంత ప్రేమ కలిగిన దేవుడు అంటే నీ విషయంలో నా విషయంలో కూడా అలాగే ఉంటాడు. నీవు ఒకవేళ ఏదైనా కష్టంలో ఉన్నావా, ఇబ్బందిలో ఉన్నావా, కన్ఫ్యూజన్లో ఉన్నావా, ఆందోళనతో ఉన్నావా, దుఃఖంతో ఉన్నావా, ఆదరణ ఆశిస్తూ ఉపశమనం కొరకు ఎదురు చూస్తూ ఉన్నావా, ఒకవేళ ఏదైనా భయంకరమైన బాధలో ఉంటూ మరి ఎవరైనా నన్ను ఆదరిస్తే బాగుండును అని అనుకుంటున్నావా, ఇదిగో యేసు తానే వస్తాడు. ఆయన తానే మన దగ్గరికి వస్తాడు, తానే నీ దగ్గరకు వస్తాడు, మనతో మాట్లాడతాడు, మనతో పాటు నడుస్తాడు, మనతో ఉంటాడు. ఆయన ఎంత గొప్ప దేవుడు కదా. ఆయన వారితో కూడా నడిచాడు. వారితో కూడా నడుస్తూ ఏంటి విషయం అని అడిగినప్పుడు వాళ్ళు, నీకు తెలీదా, ఇన్ని ఇంత ఈ మధ్య కాలంలో ఈ రెండు మూడు రోజులుగా జరుగుతున్న ఈ గొప్ప సంఘటనలు ఏవైతే జరుగుతున్నాయో అవి నీకు తెలీదా? నీకు అస్సలు ఇన్ ఇంత ఇంత ఆందోళనకరమైనటువంటి విషయాలు జరుగుతున్నాయే, నీకు తెలీదా? నీ ఒక్కనివే నీకు నీకొక్కనికే తెలీదా అన్నట్లుగా వారు మాట్లాడినప్పుడు అది దేని గురించి అని అడిగితే వాళ్ళు అంటున్నారు, నజరేయుడైన యేసుక్రీస్తుని గురించే అని చెప్పినప్పుడు ఆయన ఏమన్నాడంటే, మీరంతా ఎంత మందమతులు, మీరు అవివేకులు అని చెప్తూ మరి పాత నిబంధన గ్రంథాన్ని ఒకసారి జ్ఞాపకం చేసి ఆ పాత నిబంధన కాలంలో జరిగినటువంటి అనేకమైన సంఘటనలను గురించి, ప్రవక్తలు చెప్పినటువంటి ఆ ప్రవచనాలను గురించి, ఆ లేఖనాలన్నిటిని గురించి వివరంగా వాళ్ళకు చెప్తూ ప్రభువైన యేసు ఆయనే, ఆయనే మెస్సయ, ఆయన ఏ విధంగా వస్తాడు, ఆయన ఏ విధంగా మరి మరణిస్తాడు, తిరిగి లేస్తాడు అని చెప్పబడినది అవంతా కూడా వారికి ఎంతో వివరంగా విపులంగా చెప్పాడు. ఆయన చెప్పాడు, క్రీస్తు ఇలాగ శ్రమపడి తన మహిమలో ప్రవేశించుట అగత్యము కాదా అని ఆ మా తన లేఖనంలో నుంచి అన్నీ కూడా వివరంగా చెప్పినప్పుడు వాళ్ళకి ఏమైందంటే వాళ్ళ హృదయాలు మండుతూ ఉన్నాయట. అంటే వాళ్ళ హృదయాలు మండడం అంటే ఒక కోపంతో కాదు, లేకపోతే ద్వేషంతో కాదు, లేకపోతే ఏదో వినకూడని మాటలు వింటున్నట్లుగా కాదు, కానీ వాళ్ళ హృదయాలలో ఒకలాంటి ఫైర్, అగ్నిలా అగ్నిలాగా ఏదో అంటే ఒక వెలుగు వెలుగుతున్నట్లుగా, ఏదో తాము వెలిగింపబడుతున్నట్లుగా, తమకేదో తెలుస్తున్నట్లుగా, అర్థమవుతున్నట్లుగా అనిపించింది. అందుకే వారు ఆయన అంత కోపపడి అవివేకులైన వారులారా, మందమతులారా అని చెప్తూ ఉంటే ఒక రకంగా అది తిట్టడమే కదా. మనము మందమతులారా అంటే బుద్ధి లేని వాళ్ళు మీరు, బుద్ధిహీనులు అని అట్లా అంటూ ఉన్నప్పుడు వారేం కోపపడలేదు ఆయనను గురించి. పైగా ఆయన చెప్తున్నటువంటి మాటలన్నీ కూడా చాలా శ్రద్ధగా విన్నారు. మరి వారు అర్థం కూడా చేసుకున్నారు. వారికి అర్థమైంది, సగం అర్థమైంది, సగం కాలేదు. వాళ్ళకు ఒక విధమైనటువంటి ఇంకా అంటే తెలియని ఒక పరిస్థితి అన్నమాట. వారి హృదయాలలో కంప్లీట్గా సాటిస్ఫాక్షన్ రాలేదు. అయితే వాళ్ళ ఇండ్లు ఇల్లు వచ్చేసింది, వాళ్ళ గ్రామం వచ్చేసింది. మరి ఆయన చూస్తే ఆయన ఇంకా ప్రయాణం చేసి ఇంకా దాటిపోవాల్సినట్లుగా కనిపించింది. సాయంత్రం అయింది కాబట్టి ఇంకా చీకటి పడుతూ ఉంది కదా, ఈ సమయంలో నీవు ఇంకా దూరం వెళ్తున్నావేమో కదా, అయితే మాతో పాటు వచ్చి ఇక్కడే ఉండమని ఆయనకు చెప్పారు. ఆయన ఆయనను బలవంతం చేశారంట. అంటే ఆయన ఉండడానికి ఒకవేళ అంటే ఆయన అడిగితే కానీ ఆయన రాడు. ఆయన ఎంతో జెంటిల్మాన్ మన ప్రభు, మరి ప్రభువైన యేసుక్రీస్తు ఆయన అడిగితే తప్ప ఆయన రాడు. ఆయన హృదయం అనే వాకిలి దగ్గర నిలబడి తలుపు తడుతూనే ఉంటాడు. ఆయన మనం పిలిస్తే తప్ప లోపలికి రాడు.
లోపలికి వచ్చినా ఇదిగో ఇక్కడ కూర్చోండి అంటే ఆ సోఫాలో కూర్చుంటే అక్కడే ఉంటాడు ఆయన, లోపలికి రాడు. మన ఇల్లంతా ఆయనకు అప్పగిస్తే తప్ప ఆయన మన ఇల్లు మన మనము బంధువులు ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకి చెప్తూ ఉంటాము, అయ్యో ఏం మొహమాట పడకండి, ఇల్లంతా మీదే అనుకోండి, అంత ఫీల్ అట్ హోమ్ అని చెప్తూ ఉంటాము. మీ ఇల్లు లాగానే భావించుకోండి అని చెప్తాం కదా. ఆ విధంగా మనం చెప్తే తప్ప దేవుడు మన ఇంట్లో ఉండడు, మన హృదయంలో కూడా ఉండడు. మన హృదయంలో కూడా మనం ఆయనకి ఎలాంటి స్థానం మనం ఇస్తున్నామో, మన స్థానము ఆయనకు ఇవ్వవలసినటువంటి స్థానము, ఆయనకు ఇవ్వవలసినటువంటి ఆ యొక్క సింహాసనము అదే అక్కడే ఉండాలి. ఆయన ఆయన తప్పకుండా మన హృదయం అంతట్లో ఆయనే నిండి ఉండాలి. అంతేకాని మనము అది కావాలి ఇది కావాలి, లోకంలో ఉన్నటువంటి ప్రతి విషయము కావాలి, ఆయన కూడా కావాలంటే కుదరదు. సామెత చెప్పినట్లు అవ్వ కావాలి బువ్వ కావాలంటే కుదరదు అన్నట్లుగా మనము కావాల్సింది మనకు కావాల్సింది ఆయన మాత్రమే. ఆయన ఆయనను మాత్రమే మన హృదయంలో ఉంచుకుంటే ఆయన మనకు రాజుగా ఉంటాడు. మన ఈ మన ప్రపంచానికి అంటే మన జీవితం అనేటువంటి ఆ రాజ్యానికి ఆయన రాజుగా ఉంటాడు. మన హృదయం అనే సామ్రాజ్యానికి ఆయన రాజుగా ఉంటాడు. మరి వీళ్ళు కూడా ఆయనను పిలిచారు, ఆహ్వానించారు, మాతో పాటు ఉండమన్నారు. అప్పుడు ఆయన ఇంటి లోపలికి వెళ్ళాడు. అయితే ఎప్పుడైతే ఆయన ఇంటిలోనికి వెళ్ళాడో, ఆయన వెళ్ళి అక్కడ వాళ్ళకి వాళ్ళ తానే భోజనం సర్వ్ చేయడానికి ఆ రొట్టె తీసుకున్నాడు. మామూలుగా అయితే మనం ఎవరింటికైనా వెళ్తే వాళ్ళు మనకి వడ్డిస్తారు, కానీ ఆయన ఏమంటున్నాడు, ఆయన వారితో కూడా భోజనమునకు కూర్చున్నప్పుడు ఒక రొట్టెను పట్టుకొని స్తోత్రం చేసి దాన్ని విరిచి వారికి పంచిపెట్టాడు. అంటే తానే హోస్ట్ అయిపోయాడు అక్కడ, అక్కడ తానే యజమానుడుగా అయిపోయాడు. వాళ్ళకి రొట్టె విరిచి ఇచ్చాడు. ఎప్పుడైతే ఆ రొట్టె విరిచి ఇచ్చాడో వెంటనే వారి కన్నులు తెరవబడ్డాయి. అంతవరకు వారి కన్నులు మూతపడ్డాయి. అందుకే వారు గ్రహించలేకపోయారు, ఆయనను గుర్తించలేకపోయారు, ఆయన ప్రభువైన యేసు అని వారు అస్సలు తెలుసుకోలేకపోయారు. అయితే ఎప్పుడైతే వారు తమ ఇంటిలోనికి ఆయనను ఆహ్వానించి వారి ఆ కేంద్ర స్థానం అంటే ఒక యజమానుని స్థానం ఆయనకి ఇచ్చారు. ఆయన ఆహారం పంచిపెట్టడానికి ఆయనను అలో చేశారు, పర్మిషన్ అంటే ఆయనకు అనుమ ఆయనను ఒప్పుకున్నారు. ఆయన ఒక హోస్ట్గా మాకు ఉండి మాకు భోజనం సర్వ్ చేయమని ఆయన ఎప్పుడైతే వారు ఆయనకు చెప్పారో, ఆయన ఆ భోజనము సర్వ్ చేస్తుండగా రొట్టె విరిచినప్పుడు వారి కన్నులు తెరవబడ్డాయి. వారు యేసుక్రీస్తు అని అంగీక గ్రహించ గ్రహించి వారి కళ్ళు తెరవబడినప్పుడు వాళ్ళు ఆశ్చర్యచకితులైపోయారు, ఆనందంతో నిండిపోయారు. అయితే వారి పరిస్థితి ఎలా ఉందంటే, వారంతగా గుర్తుపట్టిన సమయానికి వెంటనే ఆయన అదృశ్యమైపోయాడు. అప్పటికి కానీ వారికి నిజంగా అర్థం కాలేదు, నిజ ఇది నిజమే, ఆయన లేచాడు అని అన్న విషయం వారికి అర్థం కాలేదు. అప్పుడు వారు వెంటనే ఏం చేశారు, వారు వెంటనే అస్సలు అంటే రాత్రి వేళ, అది అది రాత్రి వేళ వారు రాత్రి వచ్చారు, ఇంటికి వచ్చారు, అంతసేపు నడుస్తూ వచ్చారు. మరి ఆ సమయంలో వారికి అలసటగా ఉంటది, పడుకోవాలని ఉంటది. రేపు ఉదయం వెళ్ళి చూసుకోవచ్చులే అని అనుకోలేదు. వాళ్ళు ఏం చేశారంట, వెంటనే ఆ గడియలోనే వారు లేచి యెరూషలేమునకు తిరిగి వెళ్ళి ఆ శిష్యుల దగ్గరికి వెళ్ళినారు. అప్పుడు వెళ్ళినప్పుడు ఆ అక్కడ ఉన్నటువంటి శిష్యులతో చెప్తున్నారు, ప్రభువు నిజంగా లేచి సీమోనుకు కనబడనని అక్కడ వాళ్ళు చెప్పుకుంటూ ఉన్నారంట. వారు అది విని మా త్రోవలో జరిగిన సంగతులన్నీ చెప్పి ఆయన రొట్టె విరుచుట వలన తమకు ఎలాగూ తెలియబడెనో అది తెలియజేశారు. మరి అంతేకాకుండా వారు మాట్లాడుకున్నారు, అయ్యో ఆయన చెప్తూ ఉంటే మన హృదయాలు మండుతున్నాయి కదా అని ఎంతగానో సంతోషపడ్డారు. వాళ్ళు ఎంత సంతోషపడ్డారంటే వాళ్ళ ఆనందాన్ని పంచుకోవడానికి వాళ్ళు తిరిగి పరిగెత్తి ఆ ప్రభువైన యేసు దగ్గ శిష్యుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి అదంతా కూడా చెప్తూ ఉన్నారు. ఎంత అద్భుతమైన విషయం, ఆశ్చర్యకరమైన విషయం. మనం గ్రహించాల్సింది, ఆయన నీ నా మాటలు వింటూ ఉంటాడు. మనం మాట్లాడుకునే మాటలు ఆయన చెవియొగ్గి ఆలకిస్తూ ఉంటాడు. ఆయన మన కష్టంలో మన స మనము సహ చాలా భయంకరమైన పరిస్థితులలో, లేకపోతే మనము అవసరమైనటువంటి అంటే మన మనకు ఆదరణ అవసరమైన సమయంలో, మనకు ఉపశమనం అవసరమైన సమయంలో, ప్రేమ అవసరమైన సమయంలో ఆయన తప్పకుండా నీతో నాతో కలిసి నడుస్తాడు. మన జీవితంలోకి ఆయన వస్తే, ఆయనకు మనం ఉన్నతమైన స్థానం ఇచ్చినట్లయితే మన జీవితంలో ఆయన ఉంటూ మనకు యజమానిగా ఉంటూ మన జీవితాలను చక్కగా నడిపిస్తాడు. మనము ఆయనను ప్రేమించే వారమై ఉండి ఆయనను మన హృదయాలలో ప్రతిష్ఠించుకునే వారంగా ఉన్నట్లయితే ఆయన నిన్ను నన్ను కూడా ఎల్లవేళలా కాచి కాపాడుతూ మనల్ని నడిపిస్తూ మనకు కావలసినటువంటి శాంతి సమాధానమును ఆయన అనుగ్రహిస్తాడు. అంతేకాదు, మనకి ఏమేమి అనుమానాలు ఉన్నాయో, ఏమేమి డౌట్స్ ఉన్నాయో, దేవుని గురించినటువంటి ఏమైనా మనకు సందేహాలు ఉంటే ప్రతి సందేహాన్ని కూడా తీర్చగలిగినటువంటి దేవుడు. మనకు సందేహాలు ఉంటే తప్పకుండా ఆయనను అడగాలి. మనల్ని వాక్యం ద్వారా, లేఖనముల ద్వారా ఆయన మనకు సమాధానం చెప్పే దేవుడు ఉంటున్నాడు. ఆయన మనల్ని మన మాటలు వింటూ మనకు ఆదరణనిచ్చే దేవుడై ఉంటున్నాడు, మనకు జవాబిచ్చే దేవుడై ఉంటున్నాడు. ఆయన మనల్ని మనకున్నటువంటి సమస్త సమస్యలను, పరిస్థితులన్నింటినీ కూడా సరిచేసి చక్కపరిచి మనల్ని ఆదరించే దేవుడై ఉంటున్నాడు. అలాంటి దేవుడు నీకు నాకు కలిగి ఉంటే ఎంత గొప్ప విషయం. మరి అలా నీకు దేవుడు కలిగి ఉన్నావా? ఇప్పుడే ఒకవేళ ఇంకా ఎవరైనా దేవుణ్ణి అంగీకరించిన వారు ఉన్నట్లయితే ఇప్పుడే ప్రభువైన యేసుక్రీస్తును మీ సొంత రక్షకునిగా అంగీకరించి ఆయనను మీ హృదయంలో ప్రతిష్ఠించుకున్నట్లయితే మీరెంతో సంతోషము, సమాధానం పొందగలుగుతారు. దేవుడి కృపావార్తను దీవించునుగాక.
సర్వశక్తిమంతుడైన దేవా, పునరుత్థానుడవైన తండ్రి, గొప్ప దేవా, నా కొరకు మరణించి నా కొరకు మరి సిలువ వేయబడి మరి పునరుత్థానం చెంది తండ్రి సాతాను క్రియలన్నింటినీ లయపరిచినటువంటి ఆ గొప్ప ప్రభువైన యేసుక్రీస్తును మాకు అనుగ్రహించినటువంటి తండ్రి అయిన దేవ, నీకు వందనాలు. మా తండ్రి దేవ, మా జీవితాలలో మీరుండమని ప్రార్థిస్తున్నాము. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన ప్రతి అపరాధమును మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మీరు మాకు చేస్తున్న ప్రతి మేలును జ్ఞాపకం చేసుకొని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. తండ్రి, ఎంత గొప్ప అద్భుతమైనటువంటి పరిస్థితిని మేము ఇంతవరకు ధ్యానించాము. అవును ప్రభా, ఎమ్మాయు అను గ్రామంలో తండ్రి ఎంతో మరి అయోమయ పరిస్థితులలో ఉన్నటువంటి ఆ ప వారికి తండ్రి ఆదరణనిచ్చినటువంటి దేవుడు, ఇమ్మానుయేలుగా తోడుగా ఉన్నటువంటి దేవుడు తండ్రి, ఎంతో అద్భుతంగా వారి కనులు తెరిచినటువంటి దేవుడు తండ్రి ప్రభా, వారి జీవితాలకు ఒక గొప్ప ప్రతి ప్రత్యక్షతను అనుగ్రహించినటువంటి దేవుడు తండ్రి దేవా ప్రభా, మాలో ఇంకా ఎవరికైనా అనుమానాలుండి ఇంకా ఎవరైనా తండ్రి నిన్ను అంగీకరించక ఉన్నట్లయితే ప్రతి ఒక్కరికి కూడా ఆ ప్రత్యక్షతను అనుగ్రహించమని, ప్రతి ఒక్కరూ నిన్ను అంగీకరించినట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, ఈ దినమంతయు మాకు తోడై ఉండండి, మా పనులలో తోడై ఉండండి, మా ప్రయాణంలలో క్షేమమును భద్రతను అనుగ్రహించండి. మా ఉద్యోగ జీవితంలో మేము నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయండి. వివాహ ప్రయత్నమును సఫలం చేయండి నాయన. సంతానం కొరకు ఎదురు చూస్తూ ప్రార్థిస్తున్న బిడ్డను దర్శించండి, వారికి చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. నీవు ఇచ్చినావని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. నిరాశ నిస్పృహలో ఉన్నటువంటి వాళ్ళని లేవనెత్తండి. ఆర్థిక ఇబ్బందులతో, అనారోగ్యంతో, మరి అప్పుల బాధతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అదేవిధంగా ప్రభా, ఉద్యోగం లేనటువంటి వారికి ఉద్యోగాలు దయచేయండి, వారికి సరైన మార్గంలో చూపించమని ప్రార్థిస్తున్నాము. గర్భిణీ స్త్రీలను ఆశ్రయించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. దేవా ప్రభా, అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి ప్రభా. సంపూర్ణమైన స్వస్థతను అనుగ్రహించండి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళను లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారికి కావాల్సిన ఆదరణను, స్వస్థతను త్వరగా దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. సంతోషము, సమాధానం ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాము. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ముఖ్యంగా ఇజ్రాయెల్ దేశంలో మీ సన్నిధిలో ఎత్తి పట్టుకుంటున్నాము. అక్కడ జరుగుతున్నటువంటి ఆ భయంకరమైనటువంటి యుద్ధము ప్రభా మీరు తీసివేయండి, మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, యెరూషలేమును జ్ఞాపకం చేసుకొని వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా దేశంను దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. రానున్న ఎలక్షన్స్లో నాయన సరైనటువంటి రీతిలో మరి ప్రభుత్వం ఎన్నుకోబడుటకు మా ప్రభా తండ్రి నీకు అనుకూలమైన నీ అధీనంలో ఉన్నటువంటి గవర్నమెంట్ను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఏదైనా బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించి వారికి గడిచిన సంవత్సరం అంతా చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఈ రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా ప్రభా, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి నాయన ఎవరెవరు ఏ సమస్యలో ఉన్నారో అవన్నీ కూడా తొలగించండి. అవును ప్రభా, మాకు కూడా నీ యొక్క ప్రత్యక్షతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము.
తండ్రి మా ప్రభువా, మీరు మా ప్రార్థనలన్నీ అంగీకరించినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.